హలో అండి అందరికీ, welcome back to our channel. మొన్న మేము బయటికి వెళ్ళినాము. సో ఆ రోజు తీసిన వీడియో ఇది. మేము బయటికి వెళ్ళాము, ఏం చేసాము, ఎక్కడికి వెళ్ళాము, ఏం తిన్నాము అన్నది వీడియో మొత్తంలో ఉంటుంది. సో మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి, చాలా చాలా బాగుంటుంది, చాలా ఫన్ ఉంటుంది అనమాట. సో మేము ఇక్కడ నుంచి అయితే తినడానికి అని చెప్పేసి బయటికి వెళ్ళాం అనమాట యాక్చువల్గా. సో మా ఆయనకు ఆ రోజు ఒక చిన్న పని ఉండే, సో అది కూడా చేసేసుకున్నట్టు అవుతుంది అని చెప్పేసి అందరం బయటకు వచ్చినాము. ఇంకా మార్నింగ్ నుంచి అయితే అస్సలకి రాలేదనమాట, ఎండ మామూలుగా లేదు బయట అని చెప్పేసి ఈవినింగ్ టైంలో ఫోర్ గట్ల బయలుదేరదామని చెప్పేసి ఫోర్ గట్ల స్టార్ట్ అయిపోయినాం ఇంటి దగ్గర నుంచి. మేము ఇంకా ఈవినింగ్ టైంలోనే వెళ్దాము అని అనుకున్నాము, కానీ మా ఆయన కొంచెం అర్జెంట్ వర్క్ ఉండడం వల్ల కొంచెం ముందు బయలుదేరినాము. ఇంకా ఆ టైంకి అయితే ఫుల్ ఎండ అనమాట, బయట వేడి గాలి వస్తుంది. ఆ వేడి గాలికి పిల్లలకి ఖచ్చితంగా ఫీవర్ ఇంకా మోషన్స్ లాంటివి అవుతాయి అన్నమాట. సో ఈ టైంలో అయితే అస్సలు బయటికి తీయొద్దు అనిపించింది నాకైతే అసలు. ఆ ఒక్కరోజు ఇంకా బయటికి వెళ్ళినాం, అప్పటి నుంచి అయితే ఇంకా అస్సలకే నేను నార్మల్గా ఇంట్లో ఉన్నప్పుడే డోర్స్ అనేవి ఓపెన్ చేయను, ఎందుకంటే వేడి గాలి మా ఇంట్లోకే వస్తూ ఉంటుంది అనమాట. సో అందుకోసం పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఈ టైంలో. మేము వచ్చిందైతే ఇక్కడికే. ఇంకా అయితే ఇక్కడ నార్మల్గా ఏదైనా పావు బాజీ లాంటివి తిని వెళ్ళిపోదాము అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా ఇక్కడైతే బ్రెడ్ శాండ్విచ్ చెప్పినాము ఫస్ట్ అయితే. ఇంకా మా అద్దె పాపకి ఎక్కడికి వెళ్ళినా మమ్మీ నాకు పిజ్జా కావాలి పిజ్జా కావాలని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట ఊరికే. నేను తనకు అసలు పిజ్జా అనేది ఎప్పుడు తినిపించలేదు. ఇంకా సర్లే దీన్ని చూసి శాండ్విచ్ని చూసి పిజ్జా అని చెప్పేద్దాము అని చెప్పేసి దానికి పిజ్జా వచ్చింది మమ్మీ అని చెప్పేసి చెప్పిన అనమాట. అట్లయినా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది ఏమో అని చెప్పేసి. ఇంకా అది కూడా మొత్తం తిన్నది లేదు, ఒకటి బ్రెడ్ స్లైస్ తిన్నది అంతే. ఇంకా దాని పక్కన ఒక పాప కూర్చుంది కదా, ఆ పాపనే చూస్తుంది, ఆమెతో మాట్లాడడానికి ట్రై చేస్తుంది అనమాట. మా అద్దె పాపకి అందరిలో ఉండడం అంటే చాలా ఇష్టము, ఎవరితోన్నా మాట్లాడడం కానీ లేకపోతే ఎవరితోన్నా ఆడుకోవడం చాలా ఇష్టం అనమాట. ఇంకా తిన్న తర్వాత నెక్స్ట్ అయితే పావు బాజీ, ఇంకా మా ఆయన అయితే వడపావు చెప్పుకున్నారు, వడపావు తినేస్తున్నారు. ఇంకా మా అద్దె పాపకి పావు బాజీ నేను చెప్పిన అంటే నేను బర్గర్ అని చెప్పి చెప్పిన అనమాట. బర్గర్ అంటే అది కూడా ఇష్టంగా తింటుంది అని చెప్పేసి. సో ఇంకా దానికి ఎప్పుడు నేను పిజ్జా బర్గర్ లాంటివి తినిపించను, ఎందుకంటే పిల్లలకి అట్లాంటివి బేక్డ్ ఐటమ్స్ తినిపిద్ది కదా, ఇంకా అందుకోసమే తినిపించను. ఇంకా అవన్నీ మేము తిన్న తర్వాత మా అద్దె పాప కళ్ళన్నీ మొత్తం స్వీట్స్ పైన పడినాయి అనమాట. చాలా అట్రాక్టింగ్ ఉన్నాయి అవన్నీ, కలర్ఫుల్గా మంచిగా. అది తిన్నది లేదు చేసింది లేదు, నార్మల్గా స్వీట్స్ కూడా అసలు పెట్టను దానికి నేను. ఇంకా ఇవి ఇవన్నీ కావాలి అని చెప్పేసి చూపిస్తుంది అనమాట. ఫస్ట్ అది చూపిస్తుంది కదా, కలర్ కలర్గా ఉంది అది, గ్రీన్ అండ్ రెడ్ కలర్, అది తీసుకుంది అనమాట. తీసుకుంది, ఇంకా నార్మల్గా చేతిలో ఇస్తే అట్లనే పట్టుకుంది, ఇంకా ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడేసింది అనమాట. ఇంకా అది కూడా తినలేదు లాస్ట్కి. ఇక్కడ చూడండి సర్వప్ప కూడా అమ్ముతున్నారు, ఇంకా నేనైతే తీసుకోలేదు. మేము ఇంకా ఇంటికి వెళ్ళే దారిలో ఇంకా మాకు ప్రతి వెనస్డే అయితే ఇట్లా మార్కెట్ అవుతుంది అనమాట. ఇంకా మేము మార్కెట్కి వెళ్ళినాము.
ఫిషెస్ ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి. ఇంకా లైవ్ ఫిషెస్ అయితే చాలా అమ్ముతారనమాట ఆ రోజు. ఇంకా మేము ఎప్పుడు రెగ్యులర్గా తినే ఫిష్ అయితే తీసుకున్నాము ఒకటి. ఇంకా ఎప్పుడు కొత్త ట్రై చేయొద్దు, ఒకసారి ఇట్లనే ఏదో ఒకటి సముద్రపు చేప తీసుకున్నాం అనమాట. చూద్దాము ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి. కానీ అస్సలే తినలేదు, ఒక్క పీస్ కూడా తినలేదు, మొత్తం పడేసినాం. అలవాటు లేనివి ఎప్పుడూ తినాలి అనిపించదు. వన్ అంటే చూడ్డానికి బాగానే ఉంటాయి, తింటామేమో అనిపిస్తుంది, కానీ నార్మల్ ఎప్పుడు మనం తినే ఫిషే మనకు బెటర్ అనిపిస్తుంది, అదే టేస్ట్ మనకు అలవాటు అవుతుంది కాబట్టి. ఇంకా సముద్రపు చేప అయితే అస్సలకే తినలేము. ఒకసారి సాల్మోనా ఫిష్ తీసుకొచ్చినప్పుడు కూడా మేమైతే అస్సలే తినలేదన్నమాట, మొత్తం వేస్ట్ అయిపోయింది. దాని కాస్ట్ కూడా చాలా ఎక్కువ. ఇంకా అందుకోసమే అప్పటి నుంచి అర్థమైందనమాట, ఎప్పుడు తినే ఫిష్ రెగ్యులర్గా మనం ఏది తింటామో అదే తీసుకోవాలని చెప్పేసి. అందుకోసమే ఇంకా ఒక ఫిష్ అయితే తీసుకున్నాము. తీసుకొని ఇంటికి వెళ్ళిపోయినాం అనమాట. వీళ్ళే ఇక్కడ కట్ చేసి క్లీన్ చేయమంటే క్లీన్ చేసి ఇస్తారు. ఇంకా మనం ఇంటికి వెళ్ళి క్లీన్ చేసుకోవాలన్నమాట. మాకు ఆ రోజు టైం లేకుండా ఇక ఇంటికి వెళ్ళి క్లీన్ చేసుకున్నాం మేమైతే. ఇంకా నేను ఎప్పుడు ఫిష్ కడగలేదన్నమాట, ఫస్ట్ టైం కడిగిన. ఎప్పుడు మా ఆయన కడిగిస్తారు, కానీ మా ఆయనకు ఆ రోజు అర్జెంట్ వర్క్ ఉండడం వల్ల ఇంకా ఇంటికి వెళ్ళగానే తనైతే వర్క్ చేసేసుకున్నారు. ఇంకా నేనే ఫిష్ కడిగినా అనమాట. ఇంకా నీట్గా కడిగేసిన. కడిగేసి ఫస్ట్ అయితే పిల్లలు ఇంకా ఆకలితో ఉంటారు కదా అని చెప్పేసి వాళ్ళకైతే కొంచెం నేను ఫ్రై చేసి ఇచ్చాను అన్నమాట. ఎందుకంటే నేను పులుసు చేసినప్పుడు అందులో స్పైసెస్ కొంచెం ఎక్కువ వేస్తాను కదా, పిల్లలు అస్సలే తినరు. సో అందుకోసమే వాళ్ళకి లైట్గా ఉండేలాగా ఫిష్ ఫ్రై అయితే చేసి తినిపించేశాను. ఇంకా అన్నంలో పెడితే తినలేదు, నార్మల్గానే తిన్నారు. ఇంకా ఏదో ఒకటిలే అని చెప్పేసి తినిపించేశాను వాళ్ళిద్దరికైతే. బయట కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ చల్లగాలికైతే తినిపించేసిన అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే నేను పులుసు పెట్టాను అనమాట. ఎట్లా అంటే నార్మల్గా పెట్టలేదు, కొంచెం దాంట్లో మామిడికాయ వేసి పెట్టాను. టేస్ట్ చాలా చాలా బాగుందన్నమాట. ఎప్పుడన్నా ఇంకా సమ్మర్లో ఖచ్చితంగా ట్రై చేయాలనిపించింది నాకు ఎవ్రీ ఇయర్. అంత బాగుంది అసలు. ఎంత టేస్ట్ అంటే మనం నార్మల్గా చింతపండుతో చేస్తాం కదా, చింతపండుతో చేసిన దానికంటే డబల్ ఉంది టేస్ట్ అయితే. ఇంకా మా ఆయనకైతే చాలా చాలా నచ్చింది, నాకు కూడా చాలా చాలా నచ్చింది. ఇంకా ఎవ్రీ టైం ఇట్లనే చేసుకోవాలనిపించింది నాకైతే. కానీ మనకు సీజనల్గా ఉండవు కదా మ్యాంగోస్, కాబట్టి మనకు సమ్మర్లో దొరికినప్పుడే చేసేసుకోవాలి ఇట్లా.
ఇంకా మా పిల్లలైతే స్పైసీ ఫుడ్ అయితే తినరు కాబట్టి ఇంకా ఫస్ట్ వాళ్ళకి ఫిష్ ఫ్రై అయితే చేసి తినిపించేశాను. ఇంకా మా పాపకి, ఆద్య పాపకి తిను మమ్మీ అని చెప్పేసి అంటే, మో స్పైసీ ఉంది నేను తినను తినను అని చెప్పేసి అంటది అనమాట. కలర్ చూడగానే దానికి ఏదైనా రెడ్ కలర్ కనిపించింది అనుకో, అది స్పైసీ ఉంది కర్రీ నేను తినను అని చెప్పేసి అంటది. ఇంకా దానికోసం అట్లా ఇంకా నార్మల్గా ఫ్రై అయితే చేసి తినిపించేశాను. ఇంకా లాస్ట్కి అయితే నేను తింటున్నాను అనమాట.
ఇంకా ఎప్పుడైనా కానీ మనం ఫిష్ పులుసు చేసినప్పుడు అన్నీ ఫ్రెష్ వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే కారం అంటే ప్యాకెట్ వేసుకోవద్దు, మనం పట్టించిన కారం. నేనైతే ప్రతిదీ పట్టించిన కారం, పట్టించిన పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది ఇవన్నీ వేసాను కాబట్టి టేస్ట్ చాలా చాలా బాగుంది. సో మనం ఏదైనా కూడా ఫ్రెష్గా వేసుకుంటే కర్రీ టేస్ట్ మారిపోతుంది అనమాట, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. సో ఈ వీడియో అయితే ఇంతే. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching. Bye.